భారతదేశంలో చూసుకుంటే నిరుద్యోగ యువత ఎక్కువ ఉన్నారండి. ఈ విదేశాల్లోనే ఇప్పుడు తమరు చెప్పినట్టుగా చాలా కంపెనీలు పిలుస్తానండి. ఈ విదేశాలకి చాలా మంది వెళ్ళిపోయి, అంటే కంపెనీ మంచిదనుకొని వెళ్ళిపోతున్నారు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మోసపోతున్నారు. అందంట చాలా కష్టాలు పడి కొంతమంది అందంటే ఉండిపోతున్నారు, కొంతమంది తమలాంటి సాయం వల్ల ఇండియాకి వస్తున్నారు. అలాగ మోసపోకుండా ఉండడానికి ఒక రూట్ మ్యాప్ అనేది ఉంటది కదా బాబు, అలాంటి రూట్ మ్యాప్ చెప్పండి.
ఖచ్చితంగా. ఇప్పుడు విదేశంలో నా కోసం మంచి ఉద్యోగం ఎదురు చూస్తుంది, అటువంటి ఆశ చూపెట్టి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి తర్వాత అక్కడ బలవంతంగా సైబర్ క్రైమ్ ర్యాకెట్లో దింపడానికి చాలా మంది అవకాశం ఎదురు చూస్తున్నారండి. అందుకే ఎవరైనా, అది కంపెనీ అయినా సరే ఏజెంట్ అయినా సరే, విదేశంలో మంచి ఉద్యోగం ఇస్తాం లేకపోతే ఇప్పిస్తామని ఆశ చూపెడితే మనం ఫస్ట్ వెరిఫై చేయాలి.
అయ్యా.
మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కింద ప్రొటెక్టర్ ఆఫ్ ఇమిగ్రాంట్స్ అని ఒక ఆఫీస్ ఉంది, హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది. మనం ఆ వెబ్సైట్ నుండి కనుక్కోవాలి, లేకపోతే ఆఫీస్ నుండి కనుక్కోవాలి, ఆ కంపెనీ జెన్యునా కాదా, ఆ ఏజెంట్ జెన్యునా కాదా. మీకు జాబ్ వీసా చెప్పి టూరిస్ట్ వీసా ఇచ్చేసి పంపించేసి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూస్తే మీ దగ్గర జాబ్ వీసా లేదు, మీరు టూరిస్ట్గా వచ్చారు, ఆల్రెడీ మీరు చాలా డబ్బు పోగొట్టుకున్నారు. ఇంకా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పాస్పోర్ట్ కూడా లాక్కొని మీకు ఎటువంటి హెల్ప్ లేకుండా వదిలేస్తారు.
అయ్యా
కాబట్టి దయచేసి fake company, fake agent, fake job offer నమ్మకండి. ప్రతిదీ వెరిఫై చేసుకోండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. మీకు ఎటువంటి అనుమానం ఉన్నా మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి తెలుసుకోండి.
అయ్యా
తెలియకుండా వెళ్ళకండి, మోసపోకండి.
అయ్యా అయ్యా విన్నారు కదండి. ఎప్పుడైనా విదేశాల్లోట పని కోసం మీకు ఏదైనా అవకాశం వచ్చింది అంటే మీకు సార్ చెప్పినట్టు ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ కంపెనీ మంచిదా కాదా అని చెక్ చేసుకోవచ్చును. అంతకీ కాకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఆ మోసం మీద కంప్లైంట్ కూడా చేయొచ్చును. ఆ తర్వాత బాబు లాస్ట్ ప్రశ్న అండి తమరికి, ఇప్పుడు వరకు వచ్చిన ఏ కమిషనర్ గురు కానీ ఎవరో కూడా సొంత ఫోన్ నెంబరు ప్రజలకిచ్చి మీరు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేయండి అని ఉవ్వులు అనలేదండి. తమరా ఆలోచన చేసినారు?
ఇప్పుడు ఇంతకుముందు నాకు ఒక ఫోన్ వచ్చింది.
అయ్యా
ఆ అబ్బాయి ఫోన్ చేసి ఏం చెప్పారంటే, నేను ఒక ఎస్పీ దగ్గరికి వెళ్ళాను.
అయ్యా.
ఈరోజు అతని పుట్టినరోజు.
అయ్యా.
నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను.
అయ్యా.
ఆ గిఫ్ట్ అతను స్వీకరించలేదు. అవహేళన చేశారని నాకు అనిపించింది. ఈ అవమానం భరించలేక నేను ఆత్మహత్య చేయడానికి వెళ్తున్నాను.
అయ్యయ్యో.
లాస్ట్ ఫోన్ మీకు చెప్తూ చెప్తూ చేసి ఇప్పుడు ఆత్మహత్య చేయడానికి వెళ్తున్నాను. నేను దాదాపు పది నిమిషాలు మాట్లాడి ఎందుకు ఆత్మహత్య చేయకూడదు అది వివరంగా చెప్పి తర్వాత అతను వేరే జిల్లాలో ఉన్నారు.
అవును అయ్యా.
నేను చెప్పాను, ఒకవేళ అనుకుంటే మళ్ళీ నాకు ఫోన్ చేయాలి, నేను హెల్ప్ చేస్తాను.
అయ్యా.
నేను ఎవరైనా అవమానిస్తే నేను గౌరవిస్తా, కానీ ఆత్మహత్య మాత్రం చేయొద్దు.
చేసుకోవద్దు.
సో ఆ అబ్బాయి ఎవరు నాకు తెలియదు.
అవును బాబు.
అబ్బాయికి అనిపించింది నేను ఆత్మహత్య చేస్తే మంచిది, కానీ ఒక చివరిగా నాతో మాట్లాడి ఆత్మహత్య చేస్తామని ఆలోచించి నాకు ఫోన్ చేశాడు.
మాట్లా
ఇలాగే ప్రతిరోజు.
అయ్యా.
ఇంకొక సంఘటన పోయిన నెల జరిగింది. నాకు రాత్రి పదింటికి ఫోన్ వచ్చింది. ఎక్కడి నుండి? జమ్మూ కాశ్మీర్ నుండి. అక్కడ వరద వచ్చింది.
అవును.
ఆ వరదలో ఒక వ్యక్తి ఇరుక్కుపోయాడు. ఆ జమ్మూ కాశ్మీర్ పోలీస్ ఒకరు అతన్ని కాపాడారు.
అయ్యా, తెలుగు వ్యక్తి ఇరుక్కుపోండా?
అవునండి, అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయాడు. అతన్ని జమ్మూ కాశ్మీర్ పోలీస్ అతను కాపాడాడు. మీ కుటుంబ సభ్యుడు ఎవరైనా ఉంటే ఆ కుటుంబ సభ్యుని ఫోన్ నేను మాట్లాడి చెప్తాను, నువ్వు ఇక్కడ ఉన్నావు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అప్పుడు ఆ వ్యక్తి నా ఫోన్ ఇచ్చి, ఇతనే నా కుటుంబ సభ్యుడు, ఇంకా నాకు ఎవరు లేరని నా నంబర్ ఇచ్చారు.
కుటుంబ సభ్యుడిలాగా ఆహా ఆహా
ఆ వ్యక్తి వైజాగ్ వ్యక్తి కాదు, పార్వతీపురం మన్యం జిల్లా నుండి ఒక ట్రైబల్ వ్యక్తి.
కాదు, ఆ
సో అతను నాకు నా ఫోన్ నంబర్ తీసుకొని నాకు కాల్ చేసి, ఇదిగో నీ కుటుంబ సభ్యుడు, నువ్వు కాపాడు అని, ఇక్కడ నుండి తీసుకెళ్ళు అని నాకు కాల్ చేశాడు జమ్మూ కాశ్మీర్ పోలీస్.
అవును. అయ్యా.
సో అతను ఎవరు నాకు తెలియదు, వేరే జిల్లా వాసి.
తెలీదు. కానీ ఒక ఫోన్ నెంబర్ ఒక కుటుంబ సభ్యుడిని ఇచ్చింది.
అదే అతను చెప్పాడు, నాకు ఈ ప్రపంచంలో ఈ ఒక వ్యక్తి తప్ప ఎవరు తెలియదు, ఆ నా నంబరే ఇచ్చారు.
తెలీదు, నెంబర్ కూడా తెలీదు. అదే మీ నెంబర్ తప్ప.
నా నంబర్ ఇచ్చి ఇతనే మాత్రం నా కుటుంబ సభ్యుడు, ఇంకా ఎవరు నాకు తెలియదు, మీరు ఇతనికి ఫోన్ చేయండి, ఇతను నన్ను తీసుకెళ్తాడు అని చెప్తే నేను తర్వాత ట్రేస్ చేసి అతను పార్వతీపురం మన్యంలో ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు తెలియజేసి తర్వాత అక్కడి నుండి తీసుకురావడం, ఫ్యామిలీకి అప్పచెప్పడం చేశాను.
ఆహా.
ప్రపంచంలో ప్రతి దేశం నుండి తెలుగు వాళ్ళు నాకు కాల్ చేస్తారు, చేసి కాపాడండి అని ఫోన్ చేస్తారు.
తెలుగోడున్న తెలుగోడున్న దేశం వల్ల.
సో ఈ ఫోన్ వల్ల చాలా మందిని కాపాడగలిగాము.
అవునయ్యా.
మన వైజాగ్ సంగతి పక్కన పెడదాం.
అవును అవును, విదేశాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడింది
why ఆ వైజాగ్ లో వాళ్ళు అందరికీ పడింది, అది కాకుండా మన దేశంలో ఉన్న తెలుగు వాళ్ళు, బయట ఉన్న తెలుగు వాళ్ళు అందరికీ ఈ నంబర్ ఒకటి తెలిసిపోయింది.
పడింది. అవును, అంతే కదా బాబు, అవును,
ఏమైనా సమస్య ఉంటే, ఆపద ఉంటే ఈ నంబర్ కాల్ చేస్తే ఏదో ఒకటి హెల్ప్ లభిస్తుందని ఒక నమ్మకం ఏర్పడింది.
అవును, అవును అని తెలుస్తుంది. అవును
సో అందుకే ఈ నంబర్ ఇవ్వడం, దానివల్ల చాలా మంది ఇప్పుడు హెల్ప్ వాళ్ళకు లభిస్తుంది.
అయ్యా, అవును బాబు, లభిస్తుంది. అయ్యా నమస్కారం బాబు తమరికి.